Hi friends, welcome to my channel. YCP హయాంలో అందించిన ఇండ్ల పట్టాలు రద్దు చేసే ఆలోచనలో కూటమి ప్రభుత్వం అయితే ఉంది. కానీ ఇది అందరికీ కాదు. మరి ఎవరికి ఇండ్ల పట్టాలు రద్దు చేస్తారు, ఎందుకు రద్దు చేస్తారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సీఎం చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో ఇచ్చిన ఇండ్ల స్థలాల వ్యవహారంపై సర్కారు ఫోకస్ అయితే పెట్టిందండి. అప్పట్లో అర్హత లేని వారు ఇండ్ల పట్టాలు తీసుకున్నారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అర్హత లేని వారిని గుర్తించాలని కలెక్టర్లకు ఆదేశాలైతే జారీ చేశారు. అనర్హులు అని తేలితే వారి ఇండ్ల పట్టాలను ప్రభుత్వం రద్దు చేయనుంది. ఈ మేరకు ఏపీ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ జయలక్ష్మి గారైతే ఆదేశాలు ఇచ్చారు. 15 రోజుల్లోనే ఈ పని పూర్తి చేయాలని ఆదేశించింది. అయితే ఇండ్ల పట్టాల రద్దుకి ప్రభుత్వం ఎక్కువ గడువు ఇవ్వకపోవడం అందరినీ ఆశ్చర్యానికైతే గురి అవుతున్నారు. ఈ తరుణంలోనే ఇండ్ల పట్టాలు పొందేందుకు తమకు అన్ని అర్హతలు ఉన్నాయని లబ్ధిదారులైతే నిరూపించుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకు సంబంధించి చూపాల్సిన అర్హతల పత్రాలు, ఐడీలు, ధృవీకరణ పత్రాలను కలెక్టర్లకు చూపించాలని అధికారులు చెప్తున్నారు. లేకుంటే ఇండ్ల పట్టాల రద్దవుతాయని హెచ్చరిస్తున్నారు. ఇక మన దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటని ఒకసారి చూసేద్దామండి. లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఇండ్ల పట్టాలు పొందిన వారికి అంతకు ముందే ఇల్లు లేదా స్థలం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటే ఇంటి పట్టా రద్దు చేస్తారు. కారు లాంటి 4 చక్రాల వాహనం ఉంటే ఇండ్ల స్థలం రద్దు చేస్తారు. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మందికి పట్టాలున్నా ఒకరికి మాత్రమే ఉంచి మిగతా వారికి రద్దు చేస్తారు. ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని అమ్మితే వారికి రద్దు చేస్తారు. అమ్మిన స్థలాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ఈ ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళిని ప్రభుత్వం రెడీ చేసింది. దీని ఆధారంగా అధికారులు లబ్ధిదారులను పరిశీలించనున్నారు. లబ్ధిదారులు ఇచ్చే వివరాలను ఆన్లైన్లో నమోదు చేసి ఆ తర్వాత పట్టాలు రద్దు చేసి నోటీసులు అందజేయనున్నారు. వైసీపీ పాలనలో కొంతమంది అర్హత లేకపోయినా ఇండ్ల పట్టాలు పొందారని, కొన్ని ఇండ్లల్లో ఇద్దరు లేదా ముగ్గురికి కూడా ఇండ్ల పట్టాలు ఉన్నాయని ప్రభుత్వం అయితే ఫైర్ అవుతుందండి.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.